హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి దోశలు, హెల్దీ దోశలు. హెల్దీ దోశలు అంటే ఏమిటి అంటే మిల్లెట్స్తో చేశాను అనమాట. బియ్యానికి బదులు మిల్లెట్స్ వేసాను అనమాట, అంతే. ఒకవేళ మీకు చేసుకోవాలి అనిపిస్తే ఇంకా తెచ్చుకొని చేసుకోండి. ఇది సేమ్ యాజ్ it ఈస్గా బియ్యపు దోశలు ఎలా ఉంటాయో అచ్చం అలాగే ఉన్నాయి, ఏమి టేస్ట్ మార్పు లేదు. మార్నింగు నానబెట్టేసాను 10 గంటలకు ఆ టైంలో. ఈవినింగ్ 7కి మిక్సీ పట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నాను దోశలు. సేమ్ ఇంకా దోశ పిండికి మనం ఎలా నానబెట్టేసాను, కాస్త ఎక్కువ టైం నానబెట్టాను అనమాట. చాలామంది ఇంకా 12 గంటలకి నానబెట్టి నైటు అలాగా మిక్సీ పడతారు. ఒక 6-7 అవర్స్ నానితే చాలు దోశలకి అనుకుంటారు. కానీ నేను మిల్లెట్స్ కదా, ఎక్కువ టైం నానితే చాలా బాగుంటుంది అని చెప్పేసి మార్నింగే నానబెట్టేసాను అనమాట 10 గంటలకు ఆ టైంలో. ఇందులో కాంబినేషన్ వచ్చేసి పల్లీల చట్నీ అండ్ ఆలు కర్రీ. ఆలు బాయిల్ చేసి చేస్తున్నాను. ఆలు కర్రీ ఏమీ లేదు, సింపుల్గానే తాలింపు వేసేసి ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ ఆనియన్ చట్నీ కూడా చేశాను. ఆనియన్ చట్నీ, ఆలు కర్రీ, తర్వాత వచ్చేసి పల్లీల చట్నీ. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు, మార్నింగ్ తిని స్కూళ్ళకు వెళ్తారు. లేదు అంటే ఈవినింగ్ టైంలో కూడా చేసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అందరు కలిసి వేడి వేడి దోశలు వేసుకొని తినేయొచ్చు సాయంత్రం పూట. ఇలాగ పల్లీల చట్నీ, ఆలుగడ్డ కర్రీ చేసేసి పెట్టేసి పిల్లలు రాగానే వాళ్ళకి స్కూల్ నుంచి ఇలాగ దోశలు వేసి ఇవ్వండి. మధ్యాహ్నం సరిగా తినక బాక్సు మిగిలించి తెచ్చింటారు పిల్లలు, చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఇంకా ఇలాగ రాగానే ఏదో ఈవినింగ్ స్నాక్స్ చేసే బదులు దోశ వేసి పెట్టేసేయండి, కడుపు నిండా తినేస్తారు. తర్వాత హోంవర్క్లు చేసుకుంటారు, పైగా హెల్దీ అన్నమాట. దోశలు వేసాను. ఇది వచ్చేసి ఇంకా తెలుసు కదా, ప్యాకెట్ చూపించాను మన వీడియోలో, మిల్లెట్ ప్యాకెట్ అదే. చాలా బాగుంది, టేస్టీగా అండ్ క్రిస్పీగా వచ్చిందనమాట. మీరు కూడా చేసుకొని తినండి. ఓకే, ఇలాగ స్పైసీ అయిన దోశలు కాస్త కారం ఎక్కువ వేసి చట్నీ చేసేసాను అనమాట. బాగుంటుంది. కొంచెం ఇందులో నెయ్యి వేసుకోండి, నెయ్యి లేకపోయినా పర్వాలేదు, ఆయిల్ వేసుకున్నా బాగుంటుంది. ఇంకా పల్లీల చట్నీ టేస్ట్ సూపర్ సూపర్ ఉంది.
ఎంత బాగున్నాయో. ఇదిగోండి. ఈరోజు అయితే, ఈరోజు కాదు, నిన్నటి నుంచి సాయంత్రం నుంచి వర్షం అయితే అసలు గ్యాప్ లేకుండా పడుతుందన్నమాట. ఈ వర్షంలో దోశలు తింటుంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మళ్ళీ నిన్న చేసిన ఇది. ఏంటిదంటే అన్ని కూరగాయలు వేసేసి బిర్యానీ లాగా చేశాను అనమాట. కుక్కర్లోనే అన్నీ వేసేసాను, తాలింపు అన్నీ ఆ కూరగాయలు ఉంటాయి కదా, క్యారెట్, కొన్ని బఠానీలు, వంకాయ, బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం పిండేసి ఒక గ్లాస్కి 2 గ్లాసులు కాదు, ముక్కాలు గ్లాసు, పావు తక్కువ 2 గ్లాసులు పోసాను అనమాట నీళ్ళు బియ్యానికి. బాస్మతి రైస్ బాగున్నాయి, పొడి పొడిగా వచ్చింది. ఇంకా పల్లీల చట్నీ కాంబినేషన్. పిల్లలకి స్కూల్ బాక్స్కి ఇలాగ చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. ఇంకా టైలరింగ్, నేను మిషన్ కూడా కుడతాను బట్టలు. ఇదిగోండి ఇలాగా. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట, కానీ లైటింగ్కి వీడియోలో ఇది కొంచెం అలాగా లైట్ కనిపిస్తుంది. ఇదిగోండి టిక్ గోల్డ్ కలర్. ఇదిగోండి బ్లౌజ్ మొత్తం ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిస్తానులేండి. ఇప్పటికైతే ఇంకా కటింగ్ చేసి ఇంకా కుడుతున్నాను, వీడియో తీసాను అనమాట. ఇదిగోండి, నేను అప్పుడప్పుడు మిషన్ కుట్టిన తర్వాత ఇలాగ హెల్తీగా ఏదన్నా తినాలని చెప్పేసి పల్లీలు ఫ్రై చేసుకొని ఇందులో ఖర్జూర ఇంకా బెల్లం తింటున్నాను అనమాట. చాలా బాగుంది కాంబినేషను, సూపర్ సూపర్ ఉంది.